భూమి అంటే రైతుకి కేవలం ఆస్తి కాదు, ఆత్మ. ఆ బంధాన్ని కాపాడాలనే ధ్యేయంతో CM Chandrababu ముందుకు సాగుతున్నారు. మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేసి భూములపై పూర్తి భద్రత కల్పిస్తామన్న భరోసా ఇచ్చారు. పూర్వ ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసి సాంకేతిక ఆధారిత పాస్ పుస్తకాలతో కొత్త అధ్యాయం ప్రారంభించారు. రెవెన్యూ లోపాలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేస్తూ సిస్టమ్ సరిచేయకపోతే చర్యలు తప్పవన్న హెచ్చరిక కూడా జారీ చేశారు.
భూమితో రైతులకు భావోద్వేగ బంధం ఉంటుందని, ప్రాణాలు పోయినా దానిని వదులుకోవడానికి సిద్ధపడరని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. భూములపై సమగ్ర హక్కులు, భద్రత కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరంలో నిర్వహించిన మీ భూమి మీ హక్కు సభలో ఆయన పాల్గొన్నారు. ఆధునిక సాంకేతిక పద్ధతులతో రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తున్నామని వెల్లడించారు. దీనిపై ఉన్న QR కోడ్ను స్కాన్ చేస్తే భూమి వివరాలు తెలుసుకోవచ్చునని తెలిపారు. వాటిని ఎవరూ ట్యాంపర్ చేయలేని విధంగా రూపొందించామన్నారు. కోవిడ్ సమయంలో అందరూ విశ్రాంతి తీసుకున్నా రైతు మాత్రం పనిచేశాడని గుర్తు చేశారు. ప్రతి నెల 2 నుంచి 9 వరకు గ్రామ సభలు నిర్వహించి భూ వివరాలన్నీ చదివి వినిపిస్తారని, భూ యజమానులు సంతృప్తి చెందితేనే ఈకేవైసీ చేసి 9న పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారని చెప్పారు. ఆ రోజు కార్యక్రమానికి తాను హాజరవుతానని అన్నారు. ఎన్నికలో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో 6,688 చోట్ల రీసర్వే పూర్తవగా 4,783 గ్రామాలకు సంబంధించి 22.33 లక్షల పాస్ పుస్తకాలు సిద్ధం చేశామని ఆయన తెలిపారు. 1.18 లక్షల పుస్తకాల్లో లోపాలు గుర్తించామని, వాటిని సరిచేసి పంపిణీ చేస్తామని చెప్పారు. గత ముఖ్యమంత్రికి అహంకారం తలకెక్కి ప్రజల ఆస్తి పత్రాలపైన, సర్వే రాళ్లపైన తన చిత్రాలు వేయించుకునే స్థాయికి వెళ్లారు. అదో విచిత్రమైన ఆలోచన విధానమని ఆయన ఆక్షేపించారు. ప్రజల ఆస్తులపై ప్రైవేటు వ్యక్తులు పెత్తనం చెలాయించేలా ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చారు. సర్వే రాళ్లపై తన బొమ్మలకు 660 కోట్లు, పాస్ పుస్తకాలపై బొమ్మలకు 22 కోట్లు ఖర్చు చేశారు. ఆ సొమ్ముతో 2 వైద్య కళాశాలలు పూర్తయ్యేవి. మా భూమిలో ఆయన బొమ్మ ఎందుకని రైతులు ప్రశ్నిస్తే 77 లక్షల సర్వే రాళ్లపై ఉన్న ఆ బొమ్మలను తొలగించేందుకు మరికొన్ని కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది అని చంద్రబాబు తెలిపారు. కూటమి ప్రభుత్వం రాకపోతే మీ ఆస్తులన్నీ గోవిందా అయ్యేవి, అవునా కాదా అని సీఎం ప్రశ్నించారు. అంతా అవునన్నట్లు చేతులెత్తి తమ అభిప్రాయం తెలిపారు.
ఒకవేళ కానీ ఎలక్షన్లో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి రాకపోయింటే మీ భూములు గోయిందా గోయిందా. అవునా కాదా? అవునంటే చేతుల పైకెత్తండి. అది ఆనాటి పరిస్థితి. నాకంటే రాజకీయాల్లో ఎవరు సీనియర్ లేరు దేశంలో కూడా. నేను చాలామందిని చూశాను. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఇంత ప్రమాదకరమైన ఆలోచనలు చేశారంటే చాలా బాధ కలుగుతుంది. మీ భూమి మీ హక్కు, వేరే వాళ్ళ ఫోటో ఉండడానికి వీలు లేదు. రాజముద్రతో మళ్ళీ మీకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తానని చెప్పాను.
పట్టాదారు పుస్తకాలు అందుకున్న రైతులంతా చేతులెత్తండి అని ముఖ్యమంత్రి సూచించగా కొందరు మాత్రమే ఎత్తడంతో తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ జేసీ మేఘస్వరూప్ పై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. అందరికీ ఇవ్వలేదా, ఎంతమందికి ఇచ్చారు అని ప్రశ్నించారు. ఈ పంచాయతీకి 2033 పుస్తకాలు రాగా 1873 సరిగ్గా ఉన్నాయని, 900 ఈకేవైసీ చేసి పంపిణీ చేశామని జేసీ తెలిపారు. వారు ఇక్కడెందుకు లేరని ప్రశ్నించగా జేసీ సమాధానం చెప్పలేదు. ఇచ్చిన తర్వాత వారిని సభకు తీసుకురావాల్సిన బాధ్యత లేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ శాఖలో లోపాలు సరిచేసుకోవాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. అందరూ వచ్చి ఉంటే సంతోషంగా ఉండేదన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు బాధ్యత తీసుకోవాలని సూచించారు.
సార్ మొత్తం ఈకేవైసీ అయింది 900 మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది, వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ 900 ఎక్కడ లేరు?
ఎంతమంది వచ్చారు సార్? ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ పూర్తి చేసి
నాకు అది కదా, ఇక్కడ లేరు అంటున్నా నేను.
ఎక్కడ
నువ్వు చేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత నీది.
సార్?
వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి.
Yes sir,
గ్రామ సభలోనే ఇవ్వాలా, గ్రామ సభలో చదివి వినిపించాలా. వాళ్ళు చూసిన తర్వాత మాది కరెక్ట్గా ఉందంటేనే మీరు పరీక్షలో పాస్ అయినట్టు తప్ప లేకపోతే చాలా సీరియస్గా ఉంటుంది.
yes
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా అందరికి. ఎందుకు వచ్చారంటే మీరు ఇలాంటి చేస్తారని తెలిసే నేను నేరుగా ఇక్కడికి వచ్చా.
బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు ఉన్న దస్త్రాలన్నింటినీ సేకరించి క్లౌడ్లో భద్రపరుస్తామని, భవిష్యత్తులో ఎలాంటి తప్పిదాలకు ఆస్కారం ఉండదని సీఎం చెప్పారు. ప్రపంచంలోనే మేలైన బ్లాక్ చైన్ టెక్నాలజీతో భద్రం చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో భూమిని ఎవరైనా కబ్జా చేసేందుకు వచ్చేవారని, సాధ్యం కాకపోతే నిషేధిత జాబితాలో పెట్టి ఇబ్బంది పెట్టేవారన్నారు. అలాంటి వాటిని నిషేధిత జాబితా నుంచి తొలగిస్తున్నామని చెప్పారు. తనకు వచ్చే అర్జీలో 80% రెవెన్యూ సంబంధిత అంశాలు ఉంటున్నాయని తెలిపిన సీఎం మరో ఏడాదిలో రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇంక మీకు ఇబ్బంది లేదు. ఈరోజు మీరు ఇక్కడ చూశారు, మీరు ఎక్కడైనా సరే స్కానింగ్ చేసి మీ పుస్తకంలో ఒకసారి ఆ స్కానింగ్ చేస్తే మీ భూమి మీ పేరుతో ఉందా లేదా అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎవరైనా మీకు డౌట్ ఉంటే ఖర్చు కూడా లేదు, ఫోన్ ఉంటే ఒకసారి స్కానింగ్ చేసుకొని చూసుకోండి. నిద్రపోయేటప్పుడు ఒకసారి చూడండి, నిద్ర లేచినప్పుడు ఒకసారి చూడండి, మీ భూమి మీ పేరుతో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని హాయిగా పడుకొని నిశ్చింతగా పడుకునే పరిస్థితి తేవాలనేది నా అభిమతం. అందుకనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సూపర్ 6 అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. దేశంలో అత్యధికంగా రాష్ట్రానికి 25% పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. తాను, పవన్ కళ్యాణ్, మోదీ కలిసి ట్రిపుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్లా దూసుకు వెళుతున్నామన్నారు. చిన్న చిన్న భూ వివాదాల కారణంగా అన్నదమ్ములు, తల్లి కొడుకులు పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఇబ్బందులు పడుతున్నారని, దానివల్ల కుటుంబ గౌరవం తగ్గుతుందన్నారు. తాను గ్రామస్థాయి నుంచి వచ్చానని, సెంటు భూమి పోయినా పర్వాలేదు కానీ బంధువులతో వివాదాలు వద్దని చంద్రబాబు హితవు పలికారు. కోనసీమలోని జగ్గన్నతోట ప్రబల తీర్థానికి 400 ఏళ్ల వారసత్వ ఆధ్యాత్మిక చరిత్ర ఉందని, అందుకే ప్రభుత్వ ఉత్సవంగా నిర్వహించేందుకు నిర్ణయించామని సీఎం తెలిపారు. ఏకాదశ రుద్రలు ఒకే చోట దర్శనమివ్వడం ఇక్కడ ప్రత్యేకత అని, ఈ ప్రాంత వారసత్వాన్ని కాపాడుతానని ఆయన భరోసానిచ్చారు. గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే కోడి పందాలు గుర్తుకొస్తాయని సీఎం అన్నారు. వాటిని వినోదంగానే చూద్దామని, జూదాల జోలికి వెళ్లొద్దని చంద్రబాబు హితవు పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాబోయే తరాలు బాగుండాలని కోరుకుంటున్నారని, అందుకు మంచి పునాదులతో సంస్కరణలు చేస్తున్నారని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు, అమలాపురం ఎంపీ హరీష్ మాథూర్, మండపేట ఎమ్మెల్యే జోగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.